Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించవలెను. లూకా సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇక్కడ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అంటే యేసుక్రీస్తు ప్రభువారి వలె మరి భావించాలి ప్రతి వ్యక్తిని. అలా భావించి ప్రేమించినప్పుడు స్వచ్ఛంగా నిస్వార్థంగా ప్రేమించగలుగుతాం మనం. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రేమైనటువంటి సహోదరి స్నేహితులరా, ప్రతి వ్యక్తిని యేసయ్యలా భావించినప్పుడు మనం ప్రేమించే విధానము, చూసే విధానము చాలా తేడా ఉంటుంది. అందుకనే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేశాడు. కాబట్టి ప్రతి వారు దేవుని స్వరూపంలో ఉన్నారని చెప్పి గుర్తెరిగి వారిని ప్రేమిద్దాం. స్తోత్రం దేవా. ఈ వాక్యం వినిచిన వారందరికీ వాగ్దానం స్వతంత్రించుకుని ప్రతి వారిని, పొరుగు వారిని నిన్ను ప్రేమించినట్లు ప్రేమించే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.